హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో బీట్రూట్ కర్రీ చేశానండి. బీట్రూటా అనేవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఈ పొడి కనుక వేశారంటే చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అంతా మారిపోతుంది, అంత బాగుంటుంది. సో బీట్రూట్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక రెండు బీట్రూట్ తీసుకొని ఇలాగ సన్నగా కట్ చేసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, మినపప్పు అవి కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలాగా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని చిట్పట అనిన తర్వాత కట్ చేసుకున్న బీట్రూట్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇంత లోపల మనం ఈ పొడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక మూడు స్పూన్లు తినేసిన పప్పు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం టేస్ట్కి సరిపడినంత కారము వేసుకొని ఇట్లాగా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా వేసుకోవాలి. మూత తీసి ఇప్పుడు కూర అయితే కలయబెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. అన్నీ వేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకొని మగ్గనిస్తున్నానండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి ఇలా ఉంది. ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా నొక్క కట్ అవుతుందంటే ఉడికినట్టు. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాం కదా ఈ పొడి, ఇది కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం కారం వేసేసుకున్నాం కాబట్టి ఇంకా ఏ కారము వేయనవసరం లేదు, అదే సరిపోతుంది. సో ఇదంతా బాగా కలుపుకొని పచ్చివాసన అంతా పోయే వరకు కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత కొత్తిమీరతో సర్వ్ చేసేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. రెడీ అయిపోయిందండి బీట్రూట్ కర్రీ. బీట్రూటా అనేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.